మరాఠా యోధుడిగా కన్నడ స్టార్ రిషబ్ శెట్టి నుంచి మంచి జోరు మీద ఉన్నారు. కాంతార సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించిన రిషబ్ ప్రస్తుతం కాంతారకు సీక్వెల్గా కాంతార చాప్టర్ 1 సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం 2025 అక్టోబర్ 2న విడుదల కానుంది. అలాగే దర్శకుడు ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లోని జై హనుమాన్ సినిమాలోని రిషబ్ శెట్టి హీరోగా చేయనున్నారు. ఈ చిత్రాలు ఇంకా ఉండగానే హిందీ చిత్రం ఏ ప్రైడ్ ఆఫ్ భారత్ ఛత్రపతి శివాజీ మహారాజ్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇందులో మరాఠా యోధుడిగా ఛత్రపతి శివాజీ కనిపిస్తారాయన. ఈ బహుభాషా చిత్రానికి సందీప్ శర్మ దర్శకత్వం వహిస్తారు. మంగళవారం ఈ సినిమాను అధికారికంగా ప్రకటించి రిషబ్ ఫస్ట్ లుక్ విడుదల చేసి సినిమాను 2027 జనవరి 21న విడుదల చేయనున్నట్లు మేకర్స్ తెలిపారు. ఛత్రపతి శివాజీ నేషనల్ హీరో. ఆయన పాత్రలో నటించడాన్ని నేను గౌరవంగా భావిస్తున్నాను. ఈ సినిమా చేస్తున్నందుకు గర్వంగా ఉంది అని రిషబ్ పేర్కొన్నారు.